అమ్మా, ఆన్ చేసాను.
చూపించు, కట్ చేసి చూపించు క్లోజ్లో. అన్నం ఆదిత్య.
కట్ చేసాను అమ్మా, కట్ చేసాను. ఎంత ఉతుకుతంత కట్ చేశాను.
తల్లిగా కొండమా నుంచోండి. ఆదిత్య యూనిఫామ్ వేసుకోలే, నడవండి. వెనక్కి తిరిగిందా మ్యాజిక్ లడ్డు?
నేను పొద్దున్న వచ్చేటప్పుడు ఈ ట్యాంక్ కాదండి, వేరే ట్యాంక్ తెచ్చాను. అయితే ఆ ట్యాంక్ తోటి రెండు ట్యాంకులు కొట్టేపటికి ఆ ట్యాంకు ఛార్జింగ్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ వేరే ట్యాంక్ అయితే తెచ్చాను. ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా, నేను వచ్చిన పని ఏమిటంటే ఈరోజు అదిగోండి అది మొత్తం బాడవ. అది ఇంకొక ఇరవై రోజులు ఆగితే ఈ బాడ మొత్తం ఊడ్చేస్తారు. అయితే ఆ గొట్లని గడ్డి ఉంది, పచ్చగడ్డి. ఆ గడ్డి ఇప్పుడు నేను కలుపు మందు కొడుతున్నాను. ఆ కలుపు మందు కొడితే ఆ గడ్డి మొత్తం చచ్చిపోయేప్పుడు గొట్లు అయితే శుభ్రంగా ఉంటాయని కలుపు మందు అయితే కొడుతున్నాను. ఈ ట్యాంకులో నీళ్ళు కలుపుకుని, ఇదిగోండి నీళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఆ నీళ్ళు బకెట్తో తెచ్చుకుని ట్యాంకులో పోసుకుని, ఇదిగోండి నేను కొట్టే మందు, అది నేను కొట్టే మందు. ఆ మందుతో పాటు యూరియా కూడా కలుపుకుంటున్నాను. యూరియా కలిపి మందు అయితే కొడుతున్నాను. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొట్టి ఇంటికైతే వెళ్ళిపోతాను. నేను ఇప్పుడు మా ఊరికి దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. అదిగోండి మా ఊరు వచ్చేసి రాజవరం. అదే నేను కరెక్ట్గా రాజవరానికి పోతారానికి మయంగా ఉన్నాను. ఇవన్నీ బాడవలు అనమాట, మా ఊరి బాడవలు ఇవి. అదిగోండి ఆ కాపాడేదే పోతవరం. చూసినంత లెక్క మనకి ఈ బాడవలే కాపాడతాయి. అదిగోండి అవన్నీ గేదెలు ఆవులు మేస్తున్నాయి అక్కడ. చూసారా బాడవ ఎంత ఖాళీగా ఉందో, గేదెలు ఆవులు ఇక్కడ మేయడానికి. నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. ఇంటికి వెళ్ళి స్నానం చేసి అన్నం తిని స్కూల్ కాడికి వెళ్ళి పిల్లలకి స్కూల్ ఫీజు కట్టి పుస్తకాలు తర్వాత యూనిఫామ్ తీసుకుని ఇంటికైతే వస్తాను. నేను ఒక్కడే వెళ్తాను. సత్యవతి ఊరు వెళ్ళిందండి. నేను నాతో పాటు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు నేను కలిసి మోటార్ సైకిల్ వేసుకుని, మా ఫ్రెండ్ కూడా అదే స్కూల్లో జాయిన్ చేస్తానని చెప్పాడు వాళ్ళ పిల్లని. సో మేము ఇద్దరం బండి మీద వెళ్ళి ఆ పని అయితే ముగించుకుని ఇంటికైతే వస్తాం. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను కదా, అదిగోండి ఊరు దగ్గరలోనే ఉన్నాను నేను. ఇప్పుడు మనకి ఇక్కడ ఇది మొత్తం మనకి చూడండి చక్కగా పచ్చగా కాపాడుతుంది. మొన్నటి వరకు ఇదే చేలో నాటు పొగాకు తోట పండించారు. ఆ పొగాకు తోట అయిపోయిన తర్వాత ఇంకెలా వదిలేస్తారండి, ఖాళీగా దుక్కు వదిలేస్తారు. వానలో కురిసినప్పుడు ఇలాగ మనకి పచ్చగా బీడులు ఇలా పట్టేస్తాయి. ఇందులో మళ్ళీ గేదెల్ని ఆవుల్ని మళ్ళీ నాటు పొగాకు తోట వేసేదాకా మళ్ళీ ఇందులో మేపుతారు. మేపిన తర్వాత ఈ లోపు ఇందులో గడ్డి మొత్తం అయిపోద్ది కదా, అప్పుడు దుక్కు దున్నేసేసి మళ్ళీ అదే నాటు పొగాకు తోట వేస్తారు. ప్రస్తుతానికి మట్టుకి ఈ దుక్కులు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, పచ్చగా ఉండి. చూడండి మొత్తం చూసినంత లెక్క పచ్చగానే ఉంది.
రేపు దాని సౌండ్ తగ్గించు రాజు సార్, కాపీ రేట్లు వచ్చేది, సౌండ్ తగ్గించు సార్. తెత్తనావు డబ్బులు? మరి మాట్లాడితే డబ్బులు కట్టాలరా. మాట్లాడితే డబ్బులు కట్టాలి. ఇక పెట్రోల్ కొట్టించుకో. మరి ఇప్పుడు నువ్వు ఫీజు మాట్లాడావంటే డబ్బులు ఎంతకంత కట్టాలి. డబ్బులు లేకుండా వస్తున్నాను అంటున్నా, డబ్బులు తెచ్చుకోవాలరా.
కడతావు
అన్నాడు. అక్కడ కొట్టుకాడ ఆఫ్ చేయ, పిల్లలకి బిస్కెట్లు ప్యాకెట్లు కొంటాను. వెళ్ళ ఇక్కడ ఆఫ్ చేయి, కొట్టుకాడ ఆఫ్ చేయి, బిస్కెట్ల ప్యాకెట్ తీసుకుందాం. పది రూపాయలు బిస్కెట్ల ప్యాకెట్లు రెండు ఏమన్నా ఏడీనా? ఏండి ఏండి భవానీ గారు ఏండో ఈ పది రూపాయలే కండి. ఇగోండి. ఎరా మీ పిల్ల స్కూల్లో లేదుగా, ఉంటే చెప్పు ఒకటి తీసుకుంటాను. ఇంకా లేదుగా. ఇగోండి కథ ఎనభై రూపాయలు ఇవ్వండి.
ఎనభై.
సరే తీసుకోండి. మరి ఇగరా ఎదరు జేబులో పెట్టి వెళ్ళ. ఇక్కడ సన్షైన్ బోర్డు తీసేశారంటావా?
బస్సు బస్సు తీరా.
అక్కడ తీసారు, అక్కడ ఇస్తారా? లేదు తీసేశారు. ఎలా ఎలాగ ఏమోదాన్ని. ఇదేనండి మా పిల్లలు చదివే సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. మేము స్కూల్ కాడికి వచ్చేసాం. అలాగా ఆఫ్ చేయి, అలాగా ఆఫ్ చేయరా. ఇక్కడ ఆపి చట్నీ వెనక వెళ్ళొస్తావా? అటు వెళ్ళను. అలాగా మే మేడం గారు యాస్మిన్ వాళ్ళు ఎక్కడ ఉన్నారండి? యాస్మిన్ యాస్మిన్ అండి.
యాస్మిన్ యాస్మిన్ అండి, యాస్మిన్ అండి. అది బిస్కెట్లది
వంద రూపాయలు తేమ్మంటారా?
ఏమో పిల్లలకి. ఇందా ఇదిగో యాస్మిన్ తీసుకో. ఇదిగో ఆదిత్య, వెళ్ళిపో క్లాస్లోకి వెళ్ళిపో. వెళ్ళిపో అమ్మ. వెళ్తున్నావా? బస్ తీసుకున్నా అటు నుంచి నడు, బండి కాడికి నడు. సత్యవతి ఇంకా రాలేదండి ఊరు నుంచి. నేను స్కూల్ కాడికి వెళ్ళాను కదా, యాస్మిన్కి ఆదిత్యకి బుక్స్ అయితే తీసుకున్నాను, ఫీజు కూడా కట్టేశాను, చూపిస్తాను మీకు. యాస్మిని మీద ఆదిత్య మీద మొత్తం బుక్స్ అయితేనే, స్కూల్ ఫీజు అయితేనే, తర్వాత యూనిఫామ్కి అయితేనే మొత్తం అన్నీ కలిపి ఇద్దరి మీద ముప్పై వేల రూపాయలు అయినాయండి. ఈ మనం ఫీజు మొత్తం కట్టేసినట్టు ఈ రసీదులు అనమాట. యాస్మిని వచ్చేసి సెకండ్ క్లాసు. ఈ కేవలం ఈ పన్నెండు వేలు అంటున్నారు కదా, ఇది కేవలం బస్ ఫీజు, బుక్స్, తర్వాత ట్యూషన్ మొత్తం ఇవన్నీ కలిపి పన్నెండు వేలు. ఇవి కాకుండా మళ్ళీ యూనిఫామ్కి వాటికి మళ్ళీ వేరే సెక్షన్ అనమాట. వాటికి సంబంధించి మళ్ళీ ఇదిగోండి ఇవి రసీదులు, మొత్తం ఆరు రసీదులు. ఏ సెక్షన్కి ఆ సెక్షనే మనకి రసీదులు అనమాట. మనకి బుక్స్కి ఒక బుక్స్కి ఒక రసీదు ఉంటుంది, తర్వాత స్కూల్ ఫీజుకి ఒక రసీదు ఉంటుంది, తర్వాత యూనిఫామ్కి ఒక రసీదు ఉంటుంది. మొత్తం మనకు ఆరు రసీదులు ఇచ్చారు. ఇదిగోండి మొత్తం ఆరు, రెండు, ఈ ఒక రెండు, ఈ ఒక రెండు, ఇద్దరు కాబట్టి మూడు రెండు ఆరు. చూశారు కదా, ఇది యాస్మిన్ ఇది. తర్వాత ఇది ఆదిత్య. ఇది ఆదిత్య వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి యూకేజీ. ఆదిత్య వయసు వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా ఐదున్నర సంవత్సరాలు. ఐదున్నర సంవత్సరాలు ఎలాగంటే ఆదిత్య రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై మూడో తారీఖున పుట్టాడు. ఇక రెండు వేల పద్దెనిమిది తీసేయండి, ఆ డిసెంబర్లో ఇంకా ఎనిమిది రోజులే ఉన్నాయి కాబట్టి రెండు వేల పద్దెనిమిది తీసేయండి. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అంటే మొత్తం ఐదు సంవత్సరాలు. ఇది రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఇది జూన్ నెల. ఈ ఒక ఆరు నెలలు, ఐదు సంవత్సరాలు ఆరు నెలలు అంటే ఐదున్నర సంవత్సరాలు. ప్రస్తుతానికి ఆదిత్య కూడా బాగానే చదువుతున్నాడు. అయినా సరే ఆదిత్యని ఫస్ట్ క్లాస్ మానేసి యూకేజీలో వేశారు. ఇంకా యాస్మిన్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగా చదువుద్ది, మీ అందరికీ తెలుసు. యాస్మిని మాత్రం సెకండ్ క్లాసు. ఆదిత్య రాయ్, యాస్మిని, ఆదిత్య. నాకు పిల్లలు పిలిచినట్టు అనిపించింది, ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు గేటు కాడ అమ్మ నాన్న అని పిలుస్తారు గేటు తీయమని. ఆ టైం కూడా మనకి నాలుగున్నర అయిపోయింది కదా, వాళ్ళే వచ్చారు అనుకున్నాను కానీ వాళ్ళు కాదండి, ఎవరో కేకేశారు. వాళ్ళేనా? ఎరా లేదండి, రాలే. మాకు రెవెన్యూ డెబ్బై వేలు వచ్చిందని చెప్పాను కదా. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి, ఏది దాచుకోను అసలు. నాకు నేను మొన్నటి వరకు నేను పనిలోకి వెళ్ళిన డబ్బులు, తర్వాత యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు మొత్తం కలిపి ఇదిగోండి, మొన్నటి వరకు నేను ఈ ప్లాస్టింగ్లు అన్నీ చేయించాను కదా. ఈ పనికి నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయినాయి. అనా పైసలతో సహా నేను నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేశాను. నిన్న వచ్చిన డబ్బులతోటి, నిన్న డెబ్బై వేలు వచ్చినాయి కదా, డెబ్బై వేలలో నేను ప్రస్తుతానికి పిల్లలకి స్కూల్ ఫీజు అయితేనే, బుక్స్ అయితేనే మొత్తం పిల్లల పేరు చెప్పి ముప్పై వేల రూపాయలు ఇప్పుడు స్కూల్ కాడ కట్టాను. మనకి ఇక్కడ బుక్స్ ఇచ్చారు కదా, యూనిఫామ్ మట్టుకు రేపు పొద్దున ఇస్తామని చెప్పారు. ఎందుకంటే యూనిఫాము కట్ చేసే ఆవిడ రాలేదంట, రేపు పొద్దున్న రమ్మని చెప్పారు. ఇంకా రేపు పొద్దున్న నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత వెళ్ళి యూనిఫామ్ తెచ్చేస్తాను. తెచ్చేసేసి జూలై మూడో తారీఖున కొయ్యలగూడెం వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఆ యూనిఫామ్ ఆదిచ్చి తర్వాత అక్కడ మేము కొన్ని కొన్ని కొనుక్కుని రావాలి చెప్పాను కదా మీకు. మళ్ళీ అదే కొయ్యలగూడెం వెళ్తాం కాబట్టి అదే రోజున మళ్ళీ పిల్లలకి బాదం పప్పు ఒకటి, తర్వాత బూస్ట్ ఒకటి. ఎందుకంటే మనకి మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తాం మొదలెట్టారంటే వాళ్ళకి పొద్దున్నే బాదం పప్పు, తర్వాత కోడిగుడ్లు, మీకు తెలుసు కదా ఇదివరకు ఎలాగెట్టామో పిల్లలకి సేమ్ మొత్తం అదే మెను మెనూ ఉంటుంది. మొత్తం ఇవన్నీ కలిపి జూలై మూడో తారీఖున కొయ్యలగూడెం వెళ్ళి మొత్తం కొనుక్కొచ్చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై వేలు అయినాయి కదా, ముప్పై వేలు ఇంకా నలభై వేలు ఉంటాయి. ఆ నలభై వేలలో మళ్ళీ పిల్లలకి యూనిఫామ్ ఇవన్నీ కుట్టించాలి. అక్కడికి ఒక ఒక పదిహేను వందలు ఎంత అయిపోతాయి. మళ్ళీ పిల్లలకి బాదం పప్పు అని, తర్వాత బూస్ట్ అని మొత్తం ఇవన్నీ కలిపి ఒక ఐదు వేలు దాకా అయిపోతాయి. దాదాపు డెబ్బై వేలలో ముప్పై ఐదు వేలు పైన అయిపోతాయి. ఇంకా ముప్పై ఐదు వేలు ఉంటాయి. ఆ ముప్పై ఐదు వేలు మేము తింటాకి వంటాకి మా చేతిలో పెట్టుకుంటాం. సో అదండి నా దగ్గర ఉన్నది మొత్తం నేను చెప్పాను, ఏది దాచుకోకుండా మొత్తం చెప్పాను. నేను ప్రతిదీ ప్లాన్గా చేస్తాను. మనకి యూట్యూబ్ నుంచి రాకపోయినా సరే, నేను పనిలోకి వెళ్ళిన డబ్బులైనా సరే నేను సంవత్సరం చివరికి వచ్చేసేటప్పటికి పిల్లలకి ఎలాగ స్కూల్ ఫీజు కట్టాలని ముందు జాగ్రత్తగా ఒక నలభై వేల రూపాయలు చేతిలో పెట్టుకుంటాను. యూట్యూబ్ ఉన్నా లేకపోయినా సరే నేను ఎప్పుడు అలాగే చేస్తాను. ఎందుకంటే నేను ఏ పని చేసినా సరే ముందు ప్లానెడ్గా ఉంటాను. మనకి తర్వాత ఏమి జ తర్వాత మనకి ఏమి జరగబోతుందో ముందే ఊహించుకుని దానికి తగ్గట్టుగానే నేను డబ్బులు అయితే దాచుకుంటాను. ఇవి వచ్చేసి యాస్మిన్ బుక్స్ అండి. ఇవి చూసారు కదా, ఇవి యాస్మిని బుక్ టూ అంటే క్లాస్ టూ అనా బుక్ టూ అనా నాకు అర్థం అవ్వలేదు. ఇవి వచ్చేసి మటుకి యాస్మిని బుక్స్ ఎక్కువ ఉన్నాయి మట్టుకు యాస్మిని. ఆదిత్య ఇవి ఇచ్చారు. ఇంకా నాలుగు బుక్స్ సోమవారం నాడు ఇప్పుడు ఇస్తామని చెప్పారు. సెకండ్ క్లాస్ ఇదిగోండి. ఇంకా మాకు తక్షణ కర్తవ్యం ఏంటంటే, ఇప్పుడు నేను ఈ వీడియో ముగిచ్చేసిన తర్వాత మీకు తెలుసు కదా, మొన్న మేము కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు ఈ పుస్తకాలకి అట్లయితే వేయడానికి మొన్న మేము అవి తెచ్చాం కదా, చార్ట్లు తెచ్చాం కదా. ఆ చార్ట్లు తెచ్చి ఆల్రెడీ నేను రెండు మూడు సంవ రెండు సంవత్సరాల క్రితం పిన్నుల మిషన్ కూడా కొనుక్కుని నేను రెడీలో పెట్టుకున్నాను. ప్రస్తుతానికి పిన్నులు ఉన్నాయి, మిషను ఉంది. మనకు అన్నీ ఎప్పటికప్పుడే మనకు రెడీలో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నేను మనకి ఎప్పుడు ఏది అవసరం ఉంటుందో అవన్నీ కొనుక్కొని నేను జాగ్రత్త పెట్టుకుంటాను. మనకు ఇప్పుడు ఈ పని వచ్చింది కాబట్టి మనం ఎక్కడికి బయటికి వెళ్ళి వెతుక్కునే పని లేకుండా మనకి ఇంట్లోనే దొరికేస్తాయి. నేను ఇవన్నీ చూపించిన తర్వాత బుక్స్ గట్రా మీకు చూపించిన తర్వాత అది కూడా చూపిస్తాను మీకు. సత్యవతి ఉండటం మీద సగ్గా నేను వీడియో తీస్తుంటే సత్యవతి ఇవన్నీ బుక్స్ అన్ని చూపించేది. సత్యవతి లేకపోతుందో నాకు ఒక చేత్తో తీస్తాం, ఒక చేత్తో.
యాస్మిన్కి ఇప్పుడు అంతా హెవీగానే ఇచ్చారు బుక్స్. అవి యాస్మిన్ బుక్స్ అయ్యి, ఇవి వచ్చేసి ఆదిత్య అయ్యి. సరే ఇవి బాక్స్లో పెట్టేశారండి. సర్లే ఇవి చూపించకపోయినా పర్వాలేదు. ఈ మట్టుకి ఆదిత్య అని చెప్పాను కదా. నేను పిన్నుల మిషన్ నేను ఎక్కడో కానీ పెట్టానండి, గుర్తు వస్తలేదు నాకు. ఇదిగోండి, ఇప్పుడు దీంతోనే పని. మనకి పిన్నులు కూడా ఉండాలి మరి. ఉన్నాయో అయిపోయినాయి కానీ సరే పిన్నులు లేకపోతే కొనుక్కొస్తాను. పిన్నులు లేవండి, పిన్నులు కొనుక్కురావాలి. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. ఇంకా నేను కాసేపట్లో సత్యవతి వద్దే, సత్యవతి పిల్లలు వస్తారు. వచ్చిన తర్వాత మొత్తం ఈ పుస్తకాలకి చాలా మట్టుకి అట్లయితే వేసేస్తాము. సరే, వీడియో అయితే ముగించేస్తున్నాను.